హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. ఈరోజు జుత్తు ఒత్తుగా పెరగటానికి, చుండ్రు పోవటానికి నేను ఒక రెమెడీ చూపిస్తున్నానండి. అది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్దాం రండి. ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఇది మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇది లెంత్ వీడియో కాదు, చిన్న వీడియో కనుక మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఇదిగోండి, బియ్యం ఉన్నాయి కదండి. బియ్యం కడిగిన నీరు 5 మినిట్స్ నానబెట్టుకొని దాన్ని ఇలా నానబెట్టుకున్నప్పుడు ఈ వాటర్ వస్తుంది. తరువాత పసుపు, ఈ రెండు మనకిప్పుడు అవసరం. అలాగనే స్ప్రే బాటిల్, ఇది చేత్తో కూడా రాయొచ్చు, స్ప్రే బాటిల్లో కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ రెండింటిని మనం మిక్స్ చేసినప్పుడు వాటరు ఈ విధంగా వస్తుందండి. ఇంకోండి వాటర్, పసుపు మనం కలుపుకుంటాం కదండి. పసుపు కలపటం వల్ల ఏ మంచి ఉపయోగాలు ఉన్నాయండి. పసుపు మనం కలుపుకొని ఇప్పుడు మనం స్ప్రే బాటిల్లో అయితే స్ప్రే బాటిల్లో వేసుకోవచ్చు. అండ్ స్ప్రే బాటిల్లో ఇలా వేసుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇక ఇలా స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత వాటర్ కూడా ఎలా మనం రాసుకోవాలో కూడా ఈరోజు చూపిస్తాం. పసుపుతో మనం కలుపుకున్నాం కదండి. ఇలా కలుపుకున్న వాటరు నేను జుట్టుకి ఎలా అప్లై చేస్తున్నానో చూడండి. పాయలుగా మనము తీసుకొని రెండు పద్ధతులు మీకు చూపిస్తాను. ఈ వాటర్ని ఇలా మాడికి ఈ స్కల్కి మొత్తం అప్లై చేయాలి. ఇది ఎవరైనా రాసుకోవచ్చండి. ఇలా చేసి జుత్తంతా అప్లై చేసి ప్రతి పాయ తీసి ఇలా పాయ తీసి అప్లై చేయాలి. ఇలా అప్లై చేస్తే మొత్తం జుట్టు అంతటికి పడుతుందండి. బియ్యం కడిగిన నీరు జుట్టు ఒత్తుగా పెరగటానికి ఉపయోగపడుతుంది. అలాగే చుండ్రుకైతే పసుపు రిమూవ్ చేస్తుంది, అది తొలగిస్తుందండి. చుండ్రునైతే రిమూవ్ చేస్తుంది. ఇది న్యాచురల్ పద్ధతి. ఇది మనం ఎన్నో షాంపూలు వాడుతాము చుండ్రు పోవటానికి. మనం వాడినప్పుడు పోతుంది, తర్వాత మళ్ళీ ఇది చుండ్రు వచ్చేస్తుంది. ఇది మనం వీక్లీ 4 టైమ్స్ ఇలా చేస్తే చాలా మంచిది. తర్వాత ఇది మీరు రాసేసుకొని స్ప్రే చేసుకొని మీరు స్కూల్కి కానీ కాలేజీలకు కానీ ఆఫీసులకు కానీ వెళ్ళిపోవచ్చు. దీనివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. ఆరిపోయిన తర్వాత తడి జుత్తు ఎలా ఉంటుందో అలాగే ఇది అప్లై చేసుకొని వెళ్ళిపోవచ్చు. చివరి వరకు జుత్తు చివరి వరకు రాసేసుకోండి. జుత్తు అంతటికి ఇది పట్టేటట్టు రాయండి. అలాగే స్కల్కి రాసి 5 times weekly 5 times 4 times మనం వాడుకుంటే చాలా మంచిది. తర్వాత ఇది స్కల్ అంతటికి పట్టాలి. ఇది మొత్తం పట్టినట్టు మనం ఏం చేయాలంటే మసాజ్ చేసుకోవాలి. ఒక 3 2 minutes 5 minutes వరకు మనం ఇలా మసాజ్ చేసుకుంటే మనకి రిలీఫ్ ఉంటుందండి. స్ట్రెస్ నుంచి కూడా మనం రిలీఫ్ అవుతాము. ఇది రాత్రి రాసుకొని పడుకుని పోవచ్చు. అలాగే మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఇది మీరు రాసేసుకొని బయటకు వెళ్ళొచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, స్కిప్ చేసేస్తున్నారు. స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఇది మీకు నచ్చుతుందని ఇది నేను ఉపయోగించాను. ఇది నాకు చాలా మంచి రిజల్ట్ ఇచ్చింది. వాడుకోండి. ఇది మనకు ఈజీగా దొరికినవి కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కనుక. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే ఇంకా అనేకమైన వీడియోస్ మీ వద్దకు వస్తాయి. ఇలాగా ఇదంతా రాసుకున్న తర్వాత 5 మినిట్స్ మనం మర్దన చేసి ముడి వేసేసుకోవచ్చు, క్లిప్ పెట్టేసుకోవచ్చు, ఇలా చేయొచ్చు. తర్వాత ఇప్పుడు స్ప్రే కూడా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, పాయ పాయ తీసి మనం స్ప్రే చేయొచ్చు. ఇలా స్ప్రే చేసుకోవడమే. జుట్టు అంతటికి స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఈ స్ప్రే చేసుకొని ఇలా మర్దన చేసుకోవడమే. స్కల్ అంతటికి మనం మర్దన చేసుకుంటే బాగుంటుంది. ఇది ఈవినింగ్ కూడా చేసుకోండి, మంచి నిద్ర కూడా మనకు పడుతుంది. మనం క్లిప్ పెట్టేసుకోవచ్చు. ఇది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.